అక్కడ చిన్న పాము కనపడింది, అందు భయపడి వచ్చేసాను నేను. చూడండి కొండంత ఎంత పెద్ద కొండ ఉందో. పక్కన అది బస్సు పోతుంది చూడండి. ఆత్మకూరు సోమశిల పోయే రోడ్డు ఫ్రెండ్స్ అది. ఇది పైన పక్కన కొండ చూడండి ఎంత పెద్ద కొండ ఉందో. ఇది క్వారీ, రాళ్ళు అన్నీ తవ్వేసి ఉన్నారు, అందుకు ఇక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇలాంటి రాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ తవ్వేసిన దగ్గర. ఇప్పుడు మీ కళ్ళ ముందే కదా దొరికింది నాకు. చూడండి ఇలాంటివి అయితే ఉండయి. ఇంకొకసారి లొకేషన్ చూసుకోండి, చుట్టూ చూపిస్తున్నాను. పక్కన రోడ్డు పక్కనే కొండ కూడా. అయితే పైకి ఎక్కాలి, నేను ఒక్కదాన్ని భయపడి ఎక్కలేదు, పాము కనపడేసరికి వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి కొండ మధ్యలో పళ్ళ కోసం వచ్చాము ఫ్రెండ్స్ ఈరోజు. కానీ కొన్ని మంచి రాళ్ళు దొరికితే వీడియో తీస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ క్రిస్టల్ అంటున్నారు ఫ్రెండ్స్, కాకపోతే భలే క్వాలిటీగా ఉండే ఇక్కడైతే. ఈరోజు వచ్చేసి కొత్త రకం రాయి ఫ్రెండ్స్. ఇదేందో చూడండి, ఇది ఐరన్ రాయా చూడండి, ఆకారం అంతా ఎట్టుందో. కొత్త రకం రాయి దొరికింది ఇది చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్ ఇది. ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు ఉండయి చూడండి, ఇలాంటి రాళ్ళు ఉండయి చూడండి. కొండంత పళ్ళ కోసం వచ్చి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. చూడండి ఎండ అయితే లేదు ఈరోజు కూడా, వాన పడింది రాత్రి కూడా, మాకు కుమ్మేసింది. అన్నీ క్రిస్టల్సే, కాకపోతే మంచి మంచి కొత్త కొత్త రకం రాళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడైతే. ఇలాంటివన్నీ ఇదేం రాయో నాకు తెలియదు కానీ చూడండి ఆకారం కానీ ఇవన్నీ ఎలా ఉండవు చూడండి రాళ్ళు అయితే. ఇలాంటి మంచి క్వాలిటీ రాళ్ళు అయితే తీసుకొని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇవన్నీ చూడండి, అందరు చాలా జనాలు ఉన్నారు అండి ఈరోజు కొండ మీద, చాలా మంది వచ్చి ఉన్నారు.
ఇక్కడ ఐరన్ రాళ్ళు, తర్వాత వచ్చేసి చూడండి, ఇది దిబ్బలు దిబ్బలుగా బ్లాక్ రాళ్ళు, అదో చూడండి, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఇక్కడ అయితే. ఇలాంటి ఇది కొత్త రకం రాయి, ఇన్నేళ్ళ నుంచి తిరుగుతున్నాను కానీ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది, మెరుస్తుంది కదా. ఇదో చూడండి, ఇలాంటి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఇది నాకు ఈరోజే దొరికింది, గట్టు మీద తవ్వుకుంటా ఉంటే దొరికింది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఇలాంటి రాయి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మంచి స్టోన్స్ దొరికితే చూపించకుండా ఉండలేక మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. ఎలా ఉండే చూడండి రాళ్ళు, చాలా బాగుంది. ఇలాంటి రాళ్ళు అన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి కొండ ఎంత, మా ఒక్కొక్క మూల ఒక్కొక్క మూల తీస్తున్నాను నేను, కొండ అంతా ఉంది కానీ ఎక్కువగా క్రిస్టల్స్ దొరుకుతున్నాయి చూడండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి దొరికింది. ఇంకా అంత బాగుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి ఇంత చేస్తున్నాను, మీ సపోర్ట్ ఉంటుంది అనుకున్నాను. అన్ని క్రిస్టల్స్ ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త చోటికి, ఇంకా వేరే కొండలు ఉండే ఆ కొండ మీదకి పోవాలా, అక్కడ కూడా చూపిస్తాను ఏం దొరుకుతున్నాయని. చూడండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి రాళ్ళు ఇక్కడైతే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఎంత బాగున్నాయి. ఫ్రెండ్స్, అన్నీ ఉంటాయి. ఇప్పుడైతే పొద్దు పోతుంది చూడండి, పొద్దు కూడా పొద్దు పోతుంది చూడండి. ఇక్కడ మంచి మంచి రాళ్ళు, మంచి మంచి గుట్టలు గుట్టలుగా చాలా బాగుండేవి ఫ్రెండ్స్. అయితే ఓపికగా ఎతకాలి, ఎతకాలని నేను చూస్తున్నాను. చూడండి, చూడండి ఎలా ఉండే రాళ్ళన్నీ, చాలా బాగుండేవి కదా. ఇంకా ఎతికితే ఇంకా మంచి మంచి స్టోన్స్ మనం చూపించిందిలే అలాంటి స్టోన్స్ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా మంచి స్టోన్స్ దొరుకుతాయి చూడండి, బాగా గమనించండి. చూసుకోండి అంత బాగుండే స్టోన్స్ అన్నీ. కొండలు గుట్టలు అన్నీ చేర్లైపోతున్నాయి ఫ్రెండ్స్. దాదాపు కొండలు ఎక్కడున్నాయో అని మనం ఎత్తుక్కోలేము గూగుల్లో. చూడండి, అన్ని చేర్లు చేపలు అన్నీ చేసేసి దాంట్లో కొండలు లేవు, అడవులు లేవు. చూడండి ఫ్రెండ్స్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.